Janata party Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాల్లో కార్యకర్తలకి ప్రజలకి భరోసా కల్పించాలనేటువంటి లక్ష్యంతో స్థానికంగా ఎన్నికైనటువంటి గౌరవ శాసనసభ్యులు చేస్తున్నటువంటి గూండాగర్ది, అరాచకాలు, వారు చేస్తున్నటువంటి ప్రతి అక్రమాన్ని ప్రజల ముందు ఉంచాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రజాగోస బీజేపీ భరోసా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని 119 నియోజకవర్గాల్లో ఫేజ్ వైజ్గా నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు శాసనసభ నియోజకవర్గ పరిధి లోపల ఈ ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమానికి వచ్చిన నాకు ఇంత గొప్పగా స్వాగతం పలికినటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు రాజకీయాలంటే వ్యాపారం అనేటువంటి దృక్కోణంతో పనిచేస్తా ఉన్నారు. పొద్దున పోతే సాయంత్రం కౌంటర్ ఎంత వచ్చింది, గల్లా ఎంత కలెక్ట్ చేయాలి, భూమి అమ్మితే ఏమొస్తుంది, నీళ్ళు అమ్మితే ఏమొస్తాయి, మట్టి అమ్మితే ఏమొస్తుంది, ఇసుక అమ్మితే ఏమొస్తుంది అనేటువంటి రీతి లోపల పంచభూతాలను నమ్ముకొని వారికి గతంలో ఉన్నటువంటి వ్యాపార చరిత్రని తిరిగి ఇక్కడ కంటిన్యూ చేయాలనేటువంటి ఉద్దేశంతో రాజకీయాలంటే ఎంత పెట్టినాం, ఎంత సంపాదించినాం అనేటువంటి కోణం లోపల పోతా ఉన్నారు. ఇది బాధాకరం. ఇట్లాంటి పైసలతో కూడినటువంటి రాజకీయాల్ని మార్చాలని, ప్రజల కష్టాల్లో ఒకటిగా ఉంటూ ప్రజల కష్టాల కోసం అండగా నిలబడేటువంటి నాయకులని గొప్పగా తీర్చిదిద్దుకొని తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 119 నియోజకవర్గాల్లో సొంతంగా గెలవాలనేటువంటి లక్ష్యంతో అడుగులేస్తా ఉంది. ఆ దిశగానే ప్రజల కష్టాలు ఏమున్నాయి, ప్రజల కష్టాలు అంత మంచిగా ఉన్నారని టీఆర్ఎస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. కూపన్ కార్డులు రాలేదు, ఆసరా కార్డులు ఇచ్చి పింఛన్ ఇద్దామని చెప్పి సగం కార్డులు మళ్ళీ ఆపేసిండ్రు. భర్త చనిపోయి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయినటువంటి వితంతులకు కూడా వేరువేరు కారణాలు చూపెట్టి పెన్షన్స్ కట్ చేస్తా ఉన్నారు. ఈ రకంగా అర్హులైనటువంటి పేదలకు దక్కాల్సినటువంటి రేషన్ కార్డులు, అంత్యోదయ కార్డులు, పెన్షన్లతో పాటు మీరు గొప్పగా ప్రామిస్ చేసినటువంటి 2 BHK, మీరు గొప్పగా ప్రామిస్ చేసినటువంటి నిరుద్యోగ భృతి, మీరు గొప్పగా ప్రామిస్ చేసిన ఇంటికో ఉద్యోగం, మీరు గొప్పగా ప్రామిస్ చేసిన దళితులకు 3 ఎకరాలు, ఈ సమస్యల పట్ల ప్రజలని జాగరూకత పరిచి చంద్రశేఖరరావు గారు ఎన్నికలు వస్తేనే ఆయనలో ఉన్నటువంటి అపరిచితుడు బయటకు వస్తాడు, ఎన్నికలు ముగిసినాయి అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు వారు రెస్ట్ తీసుకుంటా ఉంటారు. దాంట్లో భాగంగా వచ్చినటువంటి గిరిజన బంధు, దాంట్లో భాగంగా వచ్చినటువంటి దళిత బంధు, నిజంగా మరి మీ ఎమ్మెల్యే గారికి బాగా పలుకుబడి ఉంది, బాగా పైసలు ఉన్నాయి, బాగా ముఖ్యమంత్రి గారికి దగ్గర అని చెప్పుకుంటారు కదా. నేను అడుగుతా ఉన్నా, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఉప ఎన్నికలు లేవు, కానీ ఎమ్మెల్యే గారు మీకున్నటువంటి పరపతిని ఉపయోగించి నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గిరిజన బిడ్డకు, ప్రతి దళిత బిడ్డకు గిరిజన బంధు, దళిత బంధు ఇప్పించి ఈ నియోజకవర్గ శ్రేయస్సు కోసం మీరు పాటుపడాలి, పాల్పడాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వారికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతేగాని 200 ఇస్తాం, 500 మందికి ఇస్తాం, మా కార్యకర్తలకే ఇస్తాం అనేటువంటి ఈ వివక్షను ఏదైతే మీరు చూపిస్తా ఉన్నారో ఖచ్చితంగా చైతన్యవంతమైనటువంటి సమాజం తెలంగాణ సమాజం, మా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.